Tirumala లో మరోసారి విజిలెన్స్ వైఫల్యం బయటపడింది. Tirumala పైకి అన్య మతానికి చెందిన వాహనం వచ్చింది. అర్చక నిలయం ముందే వాహనాన్ని నిలిపారు గుర్తు తెలియని వ్యక్తులు. తనిఖీ కేంద్రంలో విజిలెన్స్ అధికారులు గుర్తించలేదు. ఇది ఖచ్చితంగా నిఘా వైఫల్యమే అంటున్నారు భక్తులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ ఫోన్ లైన్లో అందిస్తారు. మోహన్.
సంతోష్, టీటీడీ పాలక మండలి అన్యమత ప్రచారంపై గట్టిగా వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో ఇవాళ జరిగినటువంటి ఘటన మరోసారి విమర్శలకు తావిచ్చిందని చెప్పవచ్చు. ఇప్పటికే టీటీడీలో ఉన్నటువంటి అన్యమత ఉద్యోగులను ప్రభుత్వ సంస్థల్లోకి బదిలీ చేయాలని లేదా వాళ్ళకి వాలంటీర్ సర్వీస్ రిటైర్మెంట్ ఇవ్వాలన్నటువంటి ప్రతిపాదనపై టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకుంది. మరోవైపు టీటీడీ విజిలెన్స్ సంబంధించినటువంటి అధికారులు Tirumala లో ఉన్నటువంటి ప్రైవేట్ షాపుల్లో ఇతర మతస్థులు ఎవరూ కూడా పనిచేయకూడదు, వారు ఉంటే గుర్తిస్తే ఆ షాపులను సీజ్ కూడా చేస్తామంటూ నోటీసులు జారీ చేశారు. ఇలాంటి చర్యలు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ జరిగినటువంటి ఘటన విజిలెన్స్ లో ఉన్నటువంటి దొల్లతనాన్ని బయటపెట్టిందని చెప్పుకోవచ్చు. ఏకంగా శ్రీవారి ఆలయానికి సంబంధించినటువంటి మాడవీధులకి సమీప ప్రాంతంలో అర్చక నిలయం ముందే క్రైస్తవ మత ప్రబోధాలు ఉన్నటువంటి వాహనాన్ని పార్క్ చేసి ఉన్నప్పటికీ కూడా టీటీడీ విజిలెన్స్ అధికారులు ఎవరు కూడా గుర్తించకపోవడం విమర్శలకు తావిస్తుంది. అలిపిరి వద్ద తనిఖీలు నిర్వహిస్తుంటారు, అదేవిధంగా జిఎన్టీ టోల్ గేట్ వద్ద కూడా తనిఖీలు నిర్వహిస్తారు. ఇలా రెండు తనిఖీ కేంద్రాలను దాటుకుని అర్చక నిలయం ముందు వాహనాన్ని పార్క్ చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు విజిలెన్స్ సిబ్బంది కానీ విజిలెన్స్ అధికారులు కానీ ఈ వాహనాన్ని గుర్తించకపోవడం, ఆ స్టిక్కర్ ని తొలగించేటటువంటి ప్రయత్నం కూడా చేయకపోవడం, ఆ వాహనం ఇప్పటికీ అర్చక నిలయం ముందే ఉండడం వంటి అంశాలన్నీ కూడా విమర్శలకు తావిస్తుంది.
రైట్.